Hi students, hi J E E aspirants and students and parents, welcome back to my channel. ఈ వీడియోలో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మీకు ఇవ్వాలనుకుంటున్నాను ఈరోజు. ఎట్టి పరిస్థితుల్లోని వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీ లైఫ్కి సంబంధించి జిఎఫ్టీలో మరి జిఎఫ్టీ టాప్ స్కోరు, మరి సేఫ్ స్కోరు, సేఫ్ స్కోర్ జిఎఫ్టీలో ఎంత పర్సంటైల్ వస్తే మీకు ఎనీ జిఎఫ్టీస్, మనకి మన దగ్గర నలభై జిఎఫ్టీ జిఎఫ్టీఏలు ఉన్నాయమ్మా, గుర్తుపెట్టుకోండి. నలభై గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్స్ ఉంటే దానిలో మిశ్రా అనేది రంచి, ఇది ఒకటి నంబర్ వన్. ఇలాంటి నలభై ఉండి నలభై అన్ని వీడియోలో ఒక వీడియోలో కవర్ చేయటం కుదరదు కాబట్టి మరి అసలు టాప్ స్కోర్ ఏంది, సేఫ్ స్కోర్ ఎంతవరకు వస్తుంది, సేఫ్ స్కోర్ ఏది నేను చెప్పానంటే ఓపెన్లో ఓపెన్లో ఒక స్కోర్ చెప్తే మీకు ఏ జిఎఫ్టీలోనైనా అది ఆ స్కోర్ వస్తుంది. ఓపెన్లో కానీ, ఓపెన్ స్టూడెంట్స్ కానీ, మరి అది ఈడబ్ల్యూఎస్ కానీ, మరి ఓబీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ. ఇప్పుడు చెప్పబోయే మరి పర్సంటైలు, మరి ఈ పర్సంటైలు జనవరి నుంచి చెప్తున్నాను. ఏప్రిల్లో కూడా కొద్దిగా బూస్ట్ అయితే బెటర్. ఏప్రిల్ రెండో తారీఖు నుంచి మీకు ఎగ్జామినేషన్ జరుగుతుంది. మరి ఐదు షిఫ్టుల్లో తొమ్మిది షిఫ్టులు, మరి ఐదు రోజులకైతే ఎగ్జామినేషన్ జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అక్కడ బూస్ట్ చేసుకుంటే మీకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. మరి పేరెంట్స్కి చెప్పేది ఏంటంటే మన యొక్క mentorship లో జాయిన్ అవ్వండి. మీరు mentorship ఆలోచించి సార్ నేను తర్వాత చేరతాను, ముందు చేరతానంటే నష్టపోయేది మీరే. నేను ఇప్పుడు నుంచి ఇప్పుడు నుంచి మీరు mentorship చేరితే ఇప్పుడు నుంచి మనం హోంవర్క్ చేద్దాం అనమాట. అసలు జిఎఫ్టీఏలో ఎక్కడెక్కడ వస్తుంది, ఎక్కడెక్కడ వచ్చింది జల్లెడ పడతాం అనమాట. జల్లెడ బట్టి మన దేశంలో ఉన్న నలభై జిఎఫ్టీలో ఏ బ్రాంచ్ రావచ్చు అనే ఇన్ఫర్మేషన్ పట్టి పక్కాగా ఉంది మన దగ్గర ఇన్ఫర్మేషను. పక్కాగా ఆ ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. ఒక బ్రాంచ్ ఈసీఈ కానీ మరి మెకానికల్ కానీ సార్ ఎక్కడ రావంటే కంపల్సరీగా ఏదో ఒక బ్రాంచ్లో వచ్చేటట్టు మనం చేద్దాం. మీకు సపోజ్ ఎస్సీ స్టూడెంట్స్ అనుకో ఎనభై పర్సెంట్, మరి ఎస్టీ స్టూడెంట్ డెబ్బై ఐదు పర్సెంట్ పైన, మరి తక్కువ అయితే నేనేం చేయలేను. డెబ్బై ఐదు పర్సెంట్ ఎవరికైతే ఉందో, ఎస్సీ స్టూడెంట్ ఎనభై పర్సెంట్ ఎవరికైతే ఉంది, మరి అదేవిధంగా O C student ninety to ninety three above ఉన్న వాళ్ళకి, E W S ninety to ninety three, మరి అదేవిధంగా O B C ninety to ninety three ఇలా ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తాను. మన యొక్క mentorship లో జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వి మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకొని ప్రతి ఒక్కరికి నైంటీ నైన్ పర్సెంట్ సీటు వచ్చేటట్టు చేస్తాను. నైంటీ నైన్ పర్సెంట్. ఇప్పుడు మనం చూద్దాం సేఫ్ స్కోరు ఎంత ఉంది. ఇప్పుడు మిశ్రా రాంచీలో దీనిలో దీనిలో చూస్తే దీనిలో పన్నెండు వందల సీట్లు ఉన్నాయమ్మా. పన్నెండు వందల సీట్లు అన్ని బ్రాంచెస్లో కలిపి ఉన్నాయి. మీకు కొంతమందికి ఈ విషయం తెలియదు, నాలెడ్జ్ మరి కొంతమందికి తెలియక మరి వాళ్ళు లాస్ అవుతున్నారు. మన మరి ఇది ఆల్ ఇండియా కోటాలో మరి పన్నెండు వందల సీట్లు ఉంటే మనకి ఆరు వందల ఆరు వందల యాభై సీట్స్ రావచ్చు. మరి మిశ్రాలో కూడా మంచి బ్రాంచ్ కాబట్టి వచ్చేస్తాయి. ప్రతి ఒక్కరు కూడా mentorship లో జాయిన్ అవ్వండి. mentorship లో జాయిన్ అవ్వకుండా మీరే రాళ్ళు వేసుకుంటే మీరు నష్టపోతారు, అది గుర్తుపెట్టుకోండి. నాకేం నష్టం లేదు, మీరు mentorship లో జాయిన్ అయితే జాయిన్ అవుతారు, లేకపోతే లేదు. I'm not loser, you final you are the losers. మీరు లూజ్ అవటం నాకు ఇష్టం లేదు. మరి సేఫ్ స్కోర్ ఎంతో జిఎఫ్టీలో మన నలభై జిఎఫ్టీలో సేఫ్ స్కోర్, అన్ని జిఎఫ్టీలో సేఫ్ స్కోర్ మనం ఎంతో చూద్దాం ఒక్కసారి మనం చెక్.
స్టూడెంట్స్, మరి ఇది మనం తయారు చేసింది G E J E E Main twenty twenty five G F T I government funded technical institute. మనకి మన దగ్గర నలభై ఉన్నాయి, నలభై జిఎఫ్టీలు, నలభై సేఫ్ స్కోరు సిఎస్సికి బ్రాంచ్ నైంటీ ఫైవ్ ప్రా మీకు నైంటీ ఫైవ్ పైన ఉంటే సిఎస్సి రావాలి. నాకు సిఎస్సి కావాలి సార్ అంటే నైంటీ ఫైవ్ ఉందా, నా దగ్గరికి రండి, నేను ఇప్పించేస్తాను మీకు. మీకు JoSAA కౌన్సిలింగ్లో హెల్ప్ చేసే బాధ్యత నాది. మీకు ఈడబ్ల్యూఎస్లో నైంటీ ఫైవ్, ఓబీసీ వాళ్ళు నైంటీ ఫోర్ పైన ఉన్న వాళ్ళకి మీకు సిఎస్సి బ్రాంచ్ ఏదో ఒక బ్రాంచ్, అంటే నేను మెయిన్ బ్రాంచ్ నేను అన్ని వీడియోలో కవర్ చేయలేను కదా, నలభై బ్రాంచులు మరి మరి అన్ని సీట్స్ మరి నేను కవర్ చేయలేను కాబట్టి ఎస్సీ స్టూడెంట్ ఎయిటీ ఫోర్ అమ్మా ఇక్కడ, ఎస్టీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైన ఉంటే, మరి E C E ninety four point seven five, ninety four point one zero one zero E W S, O B C ninety three point one zero, మరి S C eighty two point four eight, S T seventy two seventy two point double six వచ్చింది. మెకానికల్ అంటే ఓవరాల్గా ఇక్కడ చాలా బ్రాంచెస్ ఉంటాయి, ఒక పది పదిహేను బ్రాంచెస్ దాకా ఉండి ఉంటాయి నాకు తెలిసి. నేను అన్ని కవర్ చేయలేను ఈ వీడియోలో. మరి జస్ట్ మీరు mentorship అయ్యి ఎవరైతే జాయిన్ అవుతారో నేను వన్ టు వన్ కమ్యూనికేషన్ అయ్యి మీకు ఏది కావాలో నేను పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనము ఇప్పుడు నుంచి హోంవర్క్ చేస్తే మీకు జూన్కి ఒక కన్క్లూజన్కి వస్తారు మా స్టూడెంట్స్. ఇప్పుడు నుంచి మనం హోంవర్క్ చేయాలి దీని మీద దీని మీద హోంవర్క్ చేస్తే ఒక జూన్, మే, ఏప్రిల్ అయింది కదా, జూన్ కదా, ఏప్రిల్ మే జూన్ అంటే రెండు నెలల్లో ఒక కన్క్లూజన్కి వస్తాం స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మరి నాతో ఇంటరాక్షన్ అవ్వండి డైరెక్ట్గా. మరి civil ninety three point one zero వచ్చింది, మరి E W S ninety two point one zero, O B C ninety two point six three, S C eighty one point four one, S T seven point. ఇవి కట్ ఆఫ్స్ అనమాట. ఇవి సేఫ్ స్కోరు. ఈ స్కోర్ కంటే పైన ఉంటే, సపోజ్ ఈ స్కోర్ కంటే పైన ఉంటే అంటే మీకు ఎక్కడైనా ఈ నలభై జిఎఫ్టీలో ఎక్కడైనా ఏదో ఒక బ్రాంచ్ వస్తుంది. నాకు ఏదో ఒక బ్రాంచ్ కా చాలు సార్, ఈ నలభై జిఎఫ్టీలో నాకు ఇప్పించండి అంటే నేను హెల్ప్ చేస్తాను. నేను మీకు JoSAA కౌన్సిలింగ్లో హెల్ప్ చేస్తాను, అది గుర్తుపెట్టుకోండి. JoSAA counselling joint seat allocation అథారిటీలో నేను ప్రొవైడ్ చేస్తాను. ప్రతిదీ కూడా one to one pin to pin నేను హెల్ప్ చేయడం జరుగుతుంది. మన mentorship అయితే జాయిన్ అవ్వండి. మరి ఇది మన mentorship తీసుకున్న వాళ్ళకి రెండు వేల రూపాయలు, జస్ట్ రెండు వేల రూపాయలు అంతే, ఎక్కువ అయితే మనము ఛార్జ్ చేయట్లేదు, జస్ట్ టూ థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నాం మీకు. మరి JoSAA కౌన్సిలింగ్ అని జోసాలో రాలేదంటే మనం సీశాబ్కి వెళ్ళిపోదాం, ఇబ్బంది ఏం లేదు. J E plus private university S R M కానీ విట్టి కానీ మరి అమృత కానీ రెండు వేల ఐదు వందలు JEE ప్లస్ కలిపి JEE ప్లస్ ఎంసెట్ మూడు వేల ఏడు వందల యాభై. ఈ అమౌంట్ని మనకి ఈ యొక్క ఈ అమౌంట్ మీరు ఈ అమౌంట్ దీనికి కట్టేసేయండి, UPI ID కట్టేసేయండి. యూపీఐ ఐడికి పే చేసిన తర్వాత నాకు స్క్రీన్ షాట్ని ఈ యొక్క వాట్సాప్కి షేర్ షేర్ చేయండి అమ్మా. మీరు WhatsApp calls six P M to nine P M any time. ఈ మా ఈవినింగ్ అయితే ఎవరికైనా మీకైనా మంచిది, నాకైనా మంచిది.
మీకు ఆఫీసులు ఉంటే, మీరు ప్రతి వ్యక్తిగత పనులు ఉంటే six P M to nine P M మనం క్లియర్గా మాట్లాడుకుందాం. పది నిమిషాలకు అయితే ఇరవై నిమిషాలు మాట్లాడుకుందాం. దీనికి మరి కొంతమంది అంటే దీనికి దీనికి చేసేయండి. మరి ఇక్కడ స్కానర్ కోడ్ కూడా ఉంది ఆల్రెడీ, మనం స్కానర్ కోడ్ అమౌంట్ దీనికి చేసేయండి. ఎందుకంటే మినిమం అమౌంట్ ఉంటేనే మంచిది. సపోజ్ నేను ఫ్రీగా కూడా చెప్పగలను, నేను ఈరోజు ఫ్రీగా, కానీ ఫ్రీగా ఎంతమందికి అని చెప్తాను? ఫ్రీగా చెప్పిన దానికి కూడా వాల్యూ ఉండదు. ఫ్రీగా చెబితే దానికి ఒక వాల్యూ ఉండదు. ఒక వాల్యూ ఉండాలంటే మనం మినిమం ప్రైస్ పెడితే నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. మీకు నేను ఫ్రీగా ఇప్పుడు చెప్తాను, రేపు చెప్పకపోవచ్చు. ఇది అలా అదే Money Pay చేశారనుకో, మీరు కాలేజీలో జాయిన్ అయ్యే వరకు ఇక్కడ ఆల్రెడీ మనం మెన్షన్ చేసాం, మీరు ఇక్కడ mentorship తీసుకున్న వాళ్ళు కంప్లీట్గా కాలేజీలో చేరే వరకు మనము ఓన్లీ లిమిటెడ్ స్టూడెంట్స్కి మాత్రం ఇస్తున్నాం. ఏప్రిల్ తర్వాత ఇంకా ఎక్కువ స్టూడెంట్స్ వచ్చేస్తారు, ఇబ్బంది లేదు. ఏప్రిల్ తర్వాత ఏప్రిల్ పదిహేడు తర్వాత మనకి రిజల్ట్స్ వస్తాయి. ఏప్రిల్ పదిహేడు తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎక్కువ స్టూడెంట్స్ వచ్చేస్తారమ్మ. అప్పుడు ఎక్కువ స్టూడెంట్స్ వస్తే మీరు అప్పుడు నేను జాయిన్ చేసుకోలేను. ఎక్కువ మంది ఇప్పుడు లిమిటెడ్ మెంబర్స్ని తీసుకున్నాం. ప్రతిదానికి మనకి నేనే మొత్తం ఇక్కడేమి ఆఫీస్ ఉండదు, మాకేముండదు, నేనే అన్నీ ఏ టు జెడ్ నేను చూసుకోవాలి కాబట్టి, మరి అన్నీ చూసుకోవాలి కాబట్టి నేను లిమిటెడ్ మెంబర్స్ని తీసుకున్నాను. మనం ఏప్రిల్ సెవెంటీన్ తర్వాత అయితే నేను అసలు mentorship ఎవరికి తీసుకోను. ఇక ఏప్రిల్ ఈ లోపే మీరు ఎవరైనా జాయిన్ అయితే జాయిన్ అవ్వండి mentorship. మరి టూ మరి దీనికి నేను నేనేం బతిమలాడతలే, మీరు టూ థౌజండ్ రూపీస్ పే చేసి మీకు జిఎఫ్టీలో ఎక్కడైనా మరి ఆ పర్సంటైజ్ వస్తే మరి మీకు వచ్చి ఇప్పించే బాధ్యత నాది. మరి మీకు కంపల్సరీగా సీటు వచ్చిద్ది. మీరు చూడండి ఒక్కసారి ఇక్కడ పర్సంటైల్, ఈ పర్సంటైల్ పైన ఎవరికైతే ఉన్నారో ఉండయో మరి నేను హెల్ప్ చేయగలను. అలా ఇప్పించే బాధ్యత నాది అంటే మీరు యాభై పర్సంటైల్ వచ్చిందనుకో నేనేం చేయలేనమ్మా, అది గుర్తుపెట్టుకుని. నేను అబద్ధాలు చెప్పను, మరి మర్చిపోయా. సపోజ్ మీకు మరి ఈ బ్రాంచ్ ఈ యొక్క ఓసీ పిల్లలు ఓసీ కానీ మరి E W S O B C ninety two point ninety two percentile పైన ఎవరైతే ఉన్నారో నేను హెల్ప్ చేయగలను, మీకు జిఎఫ్టీలో ఎక్కడైనా సీట్ వస్తుంది. అదేవిధంగా ఎస్సీ పిల్లలు ఎయిటీ పైన ఎయిటీ పర్సెంట్ అంటే నేను వేరే బ్రాంచెస్ కూడా ఉండే, అవి నేను తీయలేదు, వేరే బ్రాంచెస్ కూడా ఉండే, అవి ఎయిటీ పర్సెంట్ పైన ఎవరికైతే ఉండే ఎక్కువ ఉన్నాయో మోర్ దెన్ ఎయిటీ పర్సెంటైల్ కంటే ఎక్కువ కూడా వాళ్ళకి జిఎఫ్టీలు ఎక్కడ కూడా సీట్ ఇస్తాను. నాకు నాకు కంప్యూటర్స్ కావాలి, కొంతమంది ఎయిటీ పర్సెంట్ నాకు కంప్యూటర్స్ కావాలి సార్ అంటే అది that is not possible అమ్మ, ఇది గుర్తుకోండి. ఎయిటీ ఫోర్ కట్ అయిపోయింది. మన అదేవిధంగా ఇక్కడ చూడండి S T students seventy two percentile పైన ఎవరైతే ఎక్కువ ఉంటే వాళ్ళకి కంపల్సరీగా సీటు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడైతే మనం ఒకసారి ఇక్కడ ఈ ఎక్సెల్ షీట్ చూసినట్టయితే మనకి నలభై జిఎఫ్టీస్ ఉన్నాయమ్మ, నలభై జిఎఫ్టీస్ ఉండి నలభై G F T S C S T O B C E W S అందరికీ ఆల్ ఇండియా కోటాలో వచ్చే అవకాశం ఉంది. ఎవరికైతే నైంటీ త్రీ పర్సెంటైల్ పైన ఉంటుందో గుర్తు ఒక్కసారి గుర్తు చేస్తాను, నైంటీ త్రీ ఓబీసీ కానీ మరి ఈడబ్ల్యూఎస్ కానీ ఈడబ్ల్యూఎస్కి అందరికీ. తర్వాత eighty percent S C S T, S C వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ ఉండాలి. Eighty percent S C S C students, S T students వచ్చి సెవెంటీ టూ పర్సెంటైల్ ఉన్న వాళ్ళకి అందరికీ హెల్ప్ చేస్తాను. సార్ నాకు ఫిఫ్టీ పర్సెంటైల్ సిక్స్టీ పర్సెంట్ నేను చేయను, అది మరి అబద్ధాలను అయితే నేను చెప్పను. ఇక్కడ మనం చూసినట్టయితే మీరు చూడండి ఇక్కడ ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయో ఇక్కడ ఒకసారి చూస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు చూస్తే మీరు అసలు ఎన్ని కెమికల్ కానీ ఇక్కడ ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఏది ఏదైనా సపోజ్ నలభై యూనివర్సిటీ నలభైలో ఇక్కడ ఎలక్ట్రానిక్ మరి కంప్యూటర్ సిఎస్సిలోనే బోల్డ్ బ్రాంచెస్ ఉండే, అది గుర్తుపెట్టుకోండి. మరి సిఎస్సిలోనే మనకి బోల్డ్ బ్రాంచెస్ ఉండి, ఆర్కిటెక్ట్ మరి మెకానికల్లో ఉన్నాయి, ఎలక్ట్రికల్లో సబ్ బ్రాంచెస్ ఉన్నాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, బయోటెక్నాలజీస్, తర్వాత కెమికల్లో కూడా చాలా బ్రాంచెస్ ఉన్నాయి, టెక్స్టైల్, ఇవన్నీ నాకు కావాలి. సివిల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ రకాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి సివిల్ ఇంజనీరింగ్ కావాలంటే మరి సివిల్ ఇంజనీరింగ్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్. తర్వాత ఇంటిగ్రేటెడ్ బీటెక్లో కూడా ఉండటం జరిగింది. Integrated integrated electronics and communication, ఇది చూడండి ఒకసారి ఫోర్ ఇయర్స్ కోర్స్ ఉంది electronics and communication, five years మిశ్రాలో electronics and communication four years electronic. ఈ విధంగా నా మరి మరి కోర్సెస్ అయితే డిఫరెంట్గా ఉండే, బ్రాంచెస్ కూడా చాలా బ్రాంచెస్ ఉండి. మీరు mentorship జాయిన్ అవ్వండి, జాయిన్ అయితేనే మీకు ఒక మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది, మైనింగ్ ఉంది, ఇక్కడ ఫిజిక్స్ ఉంది, మీరు ప్రొడక్షన్ ఉంది, ఇండస్ట్రియల్ క్వాంటమ్ ఎకానమీ ఎకనామిక్స్ ఉంది, సిఎస్సి ఎలక్ట్రికల్ బ్రాంచెస్, అన్ని బ్రాంచెస్ ఉన్నాయి. ఇక్కడ చూస్తే మీకు అసలు ఇక్కడ చూడండి ఒకసారి కెమికల్ ఉంది, మరి computer science branch, electronics, energy engineering, food engineering ఉంది, మరి అదేవిధంగా ఇండస్ట్రియల్ ఆర్ట్ టెక్నాలజీ ఉంది, ఇన్స్ట్రుమెంటేషన్ ఉంది, బీటెక్ ఇంటిగ్రేటెడ్ బీటెక్లో కూడా బోల్డ్ ఉంది. ఏదో నేను యావరేజ్గా చెప్తున్నాను, ఎయిటీ పర్సెంట్ సేఫ్ సైడ్గా మీకు ఇంత స్కోర్ రావాలి. మెకానికల్ ఇంజనీరింగ్, మెకట్రానిక్స్ ఉంది, మెటలర్జికల్ ఉంది, ఫిజిక్స్ ఉంది, ప్రింటింగ్ ఉంది, ప్రొడక్షన్ ఉంది, ఇన్ని బ్రాంచెస్ అయితే ఉండి జిఎఫ్టీఏలో ఏదో ఒకటి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సపోజు నేను ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆల్రెడీ ఇది చేశాను కదా, ఒక ఒక నిమిషం మరి సిఎస్సి బ్రాంచ్ చూద్దాం మనం. సిఎస్సి బ్రాంచ్ చూస్తే మీకు మీకు ఐడియా వస్తుంది. మరి ఒకసారి సిఎస్సి బ్రాంచ్ చూద్దాం. ఇక్కడ చూడండి అదర్ స్టేటు కోటా కింద మనకి వచ్చేస్తాయి ఇవి సీట్స్. ఇక్కడ నైంటీ ఫైవ్ పర్సెంట్ వెళ్ళమ్మ, ఇక్కడ ninety five point two five వచ్చే అవకాశం ఉంది, ఓపెన్కి వచ్చేస్తుంది. ఇదే విధంగా మీకు ప్రతి ఒక్కరికి సిఎస్సి బ్రాంచెస్కి వచ్చే. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ కూడా ఇక్కడ కూడా ఇది కూడా నైంటీ ఫైవ్ పాయింట్ వన్ జీరోకి ఉంది E W S category, computer science C S C, Gurukul Kangri విశ్వవిద్యాలయం హరిద్వార్, ఇలా లాస్ట్లో వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా మరి ఓబీసీ ఓబీసీ స్టూడెంట్స్ కూడా నైంటీ ఫోర్ అమ్మ, నైంటీ ఫోర్ మరి ఫైవ్ వన్కి కట్ అవుతుంది సిఎస్సి బ్రాంచ్. ఇలా అన్ని బ్రాంచెస్ దగ్గర మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, ఇన్ఫర్మేషన్ ఉంది. మన mentorship అయితే జాయిన్ అవ్వ. ఇది మన ఎస్సీ స్టూడెంట్స్కి అయితే ఎయిటీ ఫోర్ పాయింట్ వన్ జీరోకి ఇక్కడ కట్ అవటం జరిగింది. చూడండి ఇక్కడ గురుకుల్ కంగ్రీలో సిఎస్సి బ్రాంచ్ వస్తుంది eighty four point one point దానికి. అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే మీరు ఎస్సీ స్టూడెంట్కి ఇక్కడ ఎస్టీ సెవెంటీ ఫైవ్ దానికి కూడా వస్తుందమ్మా. Computer science seventy five point seven zero కూడా మీరు కంప్యూటర్ సైన్స్ వస్తుంది. మరి మీరు మీరు లూజ్ అవటం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మీరు సీటు కోల్పోవటం నాకు ఇష్టం లేదు. మీరు mentorship అయితే జాయిన్ అవ్వండి. మనం ఎన్నెన్నో ఖర్చు పెట్టుకుంటాం ఈ రోజుల్లో. mentorship అయితే మీరు అది మీ ఇంట్రెస్ట్, నేను చెప్పటం నా బాధ్యత, మీరు జాయిన్ అవుతారు. ఎందుకంటే వీడియో చేస్తే ఏంటంటే ఇవన్నీ డిస్కస్ చేయలేము. వీడియో చేయటం వల్ల ఏంటంటే ఇవన్నీ డిస్కస్ చేయలేను. మీకు వన్ టు వన్ ఫోన్ కాల్లో కావాలంటే నేను వన్ టు వన్ మాట్లాడతా. మాట్లాడితే ఏంటంటే సపోజ్ ఎవరైతే mentorship జాయిన్ జాయిన్ అయ్యారనుకో, వాళ్ళతో క్లియర్గా మాట్లాడితే మన యొక్క మీ యొక్క అభిప్రాయాలు నాకు చెప్తారు, నా అభిప్రాయం మీకు చెప్తే ఇది మంచిది, ఇది చెడ్డది, మరి ఇది ఇక్కడ జారదు నేను చెప్తాను. మీరు కూడా మీరు కూడా కామెంట్ చేయొచ్చు, సార్ ఎక్కడ అంటున్నారు, వాళ్ళు ఇట్లా అంటున్నారు కదా, మీరు కూడా నన్ను ఆర్గ్యూ చేయొచ్చు. మనం ఆ విధంగా ముందుకు వెళ్ళొచ్చు. జూన్ వరకు కూడా మరి మే ట్వంటీ ఫిఫ్త్న అయితే మనకి JoSAA కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే వచ్చేస్తుంది. జూన్ మూడో తారీఖు నుంచి అయితే అందరూ దీనిలో వెబ్ కౌన్సిలింగ్ పెట్టుకోవాలి, JoSAA కౌన్సిలింగ్. ఇప్పుడు వరకు ఈ లోపు మనము హోంవర్క్ చేయాలమ్మా, పేపర్ వర్క్ ప్రతి ఒక్కరు కూడా పేపర్ వర్క్ చేయాలి. పేరెంట్స్ కానీ మరి స్టూడెంట్స్ కానీ అందరూ కూడా మనం కూడా mentorship పేపర్ వర్క్ చేయాలి. పేపర్ వర్క్ చేసినప్పుడే మరి సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూడండి, ఈడబ్ల్యూఎస్కి సంబంధించి electronics and communication E W S students కూడా మరి ఇక్కడ కూడా ninety four point one zero వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఎస్సీ స్టూడెంట్స్ కూడా చూద్దాం ఒకసారి. మరి మరి ఓపెన్లో కూడా మరి అస్సాం యూనివర్సిటీ ఓపెన్లో కూడా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను ఇక్కడ అస్సాం యూనివర్సిటీలో కూడా మీకు అస్సాం యూనివర్సిటీ కూడా మంచిది, మంచి సీట్స్. మరి ఎయిటీ టూ పర్సెంట్ గురుకుల్ కంగ్రీ విశ్వవిద్యాలయం హరిద్వార్, హరిద్వార్ యూపీలో ఉందా. మరి ఈ సి జిఎఫ్టీలు మొత్తం ఇక్కడ నైంటీ ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్కి వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ కాలేజీల్లో వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ కాలేజీలు కదా, north Shillong university, Mizoram, central university of Jammu, institute of engineering, ఇక్కడ ఇట్లా అన్నీ మీకు బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ డియోగర్ క్యాంపస్, ఇట్లా అన్ని క్యాంపసెస్ ఉన్నాయి. సో మెనీ ఇన్ఫర్మేషన్ ఉంది, మనకు టైం లేదు వీడియోలో చెప్పడానికి, ప్రతి వీడియో చేయలేము కాబట్టి మీరు mentorship అయితే జాయిన్ అయితే మరి మంచి. ఇది స్టూడెంట్స్. మరి మనకి ఈ సపోజ్ ఎస్సీ స్టూడెంట్స్ చూసుకున్నారనుకోండి, seventy eighty two point eighty two point four ఎయిట్కి వచ్చేవండి. ఈ విధమైన చెప్పుకుంటా పోతే మనకి టైం సరిపోదు. ఎస్టీ మరి ఎస్టీ స్టూడెంట్స్ చూస్తే మరి ఇక్కడ కూడా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఏడు వేల నాలుగు వందల ఎనిమిది ర్యాంకు, దీనికి సంబంధించింది seventy two point six six వరకు అయితే వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ చెప్పుకుంటా పోతే మనకి టైం అయితే సరిపోదు, we don't have time కదా, మనకి టైం అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంది ఇక్కడ. మరి షీటు ఎక్సెల్ షీట్లో టైం ఉండదు కాదు, ఎక్సెల్ షీటు మరి మీకు అందరికి కావాలంటే ఇన్ఫర్మేషన్ కావాలంటే మనకి ఇంకోసారి గుర్తు చేస్తున్నాను, ఎవరికైతే ఉన్నారో సపోజ్ సెవెంటీ టూ పాయింట్ పైన ఎవరికైతే ఉన్నారో ఎస్టీ స్టూడెంట్స్కి వాళ్ళకి greater than seventy two point S T స్టూడెంట్కి వాళ్ళకి సీటు వస్తాయి. మరి ఎస్సీ స్టూడెంట్కి ఎయిటీ పర్సెంటైల్ ఎయిటీ పర్సెంటైల్ ఎవరికైతే వస్తాయి వాళ్ళకి సీట్ వస్తాయి. మరి ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వీళ్ళకి నైంటీ టూ పా నైంటీ టూ నైంటీ టూ ఉంటే వాళ్ళకి సీట్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ బోల్డ్ బ్రాంచెస్ ఉన్నాయమ్మ. ఇక్కడ ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయో మనకి లెక్కలేనన్ని బ్రాంచెస్ ఉన్నాయి. మీరు చూసినట్టయితే ఏరోస్పేస్, కార్పెట్, మరి ఇవన్నీ చేస్తే మీరు మ్యా mathematics and computing. All the best student. మరి mentorship అయితే జాయిన్ అవ్వండి మీరు. నేను నేను జాయిన్ అవ్వ నేనేం ఫోర్స్ చేయట్లేదు. మీ అందరికి మీరు జాయిన్ అయితే అది మీ ఇంట్రెస్ట్. జాయిన్ అవ్వకుండా కొంతమంది అక్కడ వస్తుంది సార్, ఇక్కడ వస్తుంది సార్ అని మరి అడుగుతున్నారు. That is not correct. మరి all the best student. Thank you, bye.